నేను ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రెవెన్యూ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో irrigation and civil supplies department సంబంధించిన అన్ని ఇష్యూస్ ఒకసారి సమీక్ష చేయడానికి ఈరోజు వచ్చారు. సరే, ఇప్పుడు దేవన్నపేట పంప్ హౌస్ విజిట్ చేసి ఇక్కడ ధర్మసాగర్ దగ్గర ఈ 200 మీటర్ టనల్ వర్క్స్ కూడా ఆ పైప్ లైన్స్ తొందరగా పూర్తి చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి అదేవిధంగా మా ప్రభుత్వ ఉద్దేశం ఎన్నో ఏళ్ల నుంచి దేవాదుల ప్రాజెక్టులో ఉన్న బాటిల్ నెక్స్ కానీ, ఎక్కడెక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ల్యాండ్ అక్విజిషను, ఇతర బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా చేపట్టి 2 ఏళ్లలో దేవాదుల 100% ఏదైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో 6 లక్షల ఎకరాలు, సుమారు 6 లక్షల ఎకరాలకు నీటి ఇవ్వడానికి ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. దాని భాగంగా ఈ 2-3 సైట్ విజిట్స్ కూడా చేస్తున్నాం ఈరోజు. అదేవిధంగా భద్రకాళి చెరువు వరంగల్ టౌన్లో డీసిల్టింగు, అదేవిధంగా ఫ్లడ్ మిటిగేషన్ వర్క్స్ కూడా పర్యవేక్షణ చేసి అది ఏ విధంగా వేగవంతంగా ఈ ఎండాకాలం పూర్తి చేయగలుగుతామో ఆ విషయాన్ని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ ఆయకట్టు ఏ విధంగా తీసుకురావాలో ఆ విధంగా మా ఇరిగేషన్ శాఖ ముందుకు పోతున్నాము. ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తగా 5 లక్షల ఎకరాలు ఆయకట్టు, కొత్తగా ఆయకట్టుకి నీళ్లు ఇవ్వాలనే ఒక ఆబ్జెక్టివ్తో, ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. ఆ లక్ష్యంతో మేము పెట్టుకున్న ప్రియారిటీ ప్రాజెక్ట్స్లో దేవాదుల వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలని మేము ముందుకు పోతున్నాము. మరి ఈ సంవత్సరం కూడా ఇరిగేషన్ శాఖకి బడ్జెట్లో 23,000 కోట్లు కేటాయించడం జరిగింది. అందులో సగం బడ్జెట్ గతంలో తీసుకున్న అప్పులు, ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ రీపేమెంట్ ఇచ్చి ముందుకు పోతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి నేను మొదటిసారి రివ్యూ చేసినప్పటి సంది నాకు ఎప్పుడు అరే దేవాదుల ఇంత మంచి ప్రాజెక్టు ఇంత తక్కువ బ్యాలెన్స్ వరకు తక్కువ ఖర్చుతో పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను సరే వేరే ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా పదే పదే ఈ హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ సైట్ విజిట్ చేసి మేము రివ్యూ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇప్పుడు మేము వేసుకున్న షెడ్యూల్ ప్రకారం వేరే ఎటువంటి ఇబ్బందులు రాకుంటే మరి 2 ఏళ్లలో దేవాదుల అన్ని స్థాయిలో మొత్తం వరకు పూర్తి చేసి 6 లక్షల ఎకరాల ఆయకట్టు ఇవ్వగలుగుతామని చెప్పి మా సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. ఆ విధంగా ముందుకు పోతున్నాం.
మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, సారీ సహచర పెద్దలు మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే రకంగా సహచర శాసనసభ్యులు, చైర్మన్లు, గౌరవ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, రైతన్నులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇంతకుముందే గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్లు ఇది వర్కింగ్ సీజను. ఏవైతే గతంలో కొన్ని బాటమ్ నెక్స్ ఉన్న కారణంగా రైతన్నలకి ఈ దేవాదుల ప్రాజెక్టు ఏదైతే 6 లక్షల ఎకరాలకి సాగునీరు ఇస్తామనే ఉద్దేశంతో, అదే రకంగా తాగునీరు కూడా కొన్ని పట్టణాలకు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రాజెక్టుని దీన్ని ప్రత్యక్షంగా ఒకసారి పర్యవేక్షించి ఎక్కడైతే బాటమ్ నెక్స్ ఉన్నాయో వాటన్నిటినీ సొల్యూషన్ కంప్లీషన్ చేయడానికి ఏమేమి ఆదేశాలు ఇవ్వాలనో వాటి ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నేను కూడా రావటం జరిగింది. తప్పకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుని సాగులో తీసుకొచ్చేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశలో ఈనాడు ఇటువంటి ప్రాజెక్టులో తక్కువ ఖర్చు పెడితే ఆయకట్టు ఎక్కడ ఎక్కువ వస్తుందో వాటన్నిటినీ ఈ రాబోయే 1-1.5 ఇయర్లో కంప్లీట్ చేసే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది. ఇరిగేషన్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో కూడా పెద్దపీట వేసి తప్పకుండా గతంలో వివిధ స్థాయిలో ఉన్న అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని తుది దశకు తీసుకురావాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనను తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఒక్క సెకండ్. Okay sir.
Okay, media మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you తమ్మి. మీకు.